Hello birthday celebrations. Gonuguntla Surayya గారు పద్మావతి దంపతుల పుత్రుడు రాజేష్ మానసాల పుత్రుడు క్రివీరామ్ క్రివీరామ్ ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయో ఆ నా ఒక వీడియో ద్వారా మీకందరికీ చూపిస్తున్నాను. నా వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి.
సిరిలొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు, బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటిపొట్టి పలుకుల ముద్దు మాటలే మాదల ధాన్యాలు, ఎదగాలి ఇంతకు ఇంతై ఈ పసికూనా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా, మహారాజులా జీవించాలి నుండు నూరేళ్ళు, సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు. జాబిల్లి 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 మంచి జాబిల్లి జాబిల్లి జాబిల్లి. లాలలా లలలాలలా లాలలా లలలాలలా లాలలా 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 లాలలా. నాలో మురిపెమంతా పాలబువ్వై పంచని, లోలో ఆశలన్నీ నిజమయ్యేలా పెంచని, మదిలో మచ్చలేని చందమామే నువ్వని, ఊరు వాడ నిన్నే మెచ్చుకుంటే చూడని, కలకాలము కనుపాపల్లే కాసుకొని నేనే.
కొంతమంది ఫ్రీగా వేస్తున్నారు, అది కొంచెం అటు ఇటుగా ఉందన్నమాట. కొంతమంది యాక్టివ్గా ఉన్నారు, కొంతమంది యాక్టివ్గా లేరు, కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇది ఎలా ఉందంటే కొంచెం అటు ఇటు ఏజ్ వాళ్ళకి చేయబట్టికి అది అంతగా అట్రాక్టివ్ అని అనిపించట్లేదు డాన్స్ కి. ఒక ఇద్దరు కపుల్స్ మాత్రమే బాగా వేస్తున్నారు. అంటే మెయిన్ కపుల్ ఎవరంటే బర్త్డే పేరెంట్స్ ను వాళ్ళ వదిన అన్న వేస్తున్నారు. ఈ డాన్స్ ఎలా ఉందంటే జస్ట్ ఇప్పుడే ట్రై చేస్తున్నారు వాళ్ళు. ట్రై చేస్తూ ట్రై చేస్తూ నవ్వుతూ నవ్వుతూ చూసి చేసి చేయనట్టుగా అలా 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 చేస్తున్నారు. కొంచెం సేపు అయితే ఆనందంగా నవ్వుకోవచ్చు అనమాట దీన్ని. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళ పేరెంట్స్ తో అయిపోయినాక ఓన్లీ లేడీస్ తోనే కొంచెం సేపు ఒక గేమ్ పెట్టారు, ఒక డాన్స్ వేయించారు.
మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితి కూడా అంతే. ఆ బాల్ గేమ్ వరకు పర్వాలేదు, ఆ తర్వాత ఇక డాన్స్ చేయడానికి అందరూ చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందిని ఫేస్ చేసుకుంటూ ఏదో అటు ఇటుగా అయితే ప్రోగ్రామ్ అయితే నడిచేసింది. ఆ అందరూ వేయడానికి, స్టేజ్ మీద వేయడానికి, అందరూ చూస్తుండగా వేయడానికి కొంచెం అయితే ఇబ్బంది ఉంటది కదా. ఆ ఇబ్బంది అయితే చాలా మంది ఫేస్ చేశారు. ఒక టూ త్రీ నెంబర్స్ మాత్రమే యాక్టివ్ గా ఉన్నారు. డయాస్ ఫీలింగ్ అన్నది లేకుండా మిగతా వాళ్ళందరికీ ఇబ్బంది. ఇదే ఫస్ట్ టైం అన్నట్టుగా ఉన్నారు. అంటే గేమ్ అంటే ఆడుకుంటాంలే గానీ ఇక వీళ్ళైతే చూడండి, వీళ్ళు అటువైపు యూత్, ఇటువైపు కొంచెం మీడియం ఉన్నవాళ్ళు. వీళ్ళు చూడండి ఎంత బాగా చేస్తున్నారు డాన్స్. వీళ్ళ డాన్స్ అక్కడ అటువైపు పిల్లలు చూడండి అసలు
సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు, బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటిపుట్టి పలుకుల ముద్దు మాటలే మాదల మాన్యాలు. లాలలా లలలా లాలలా లలలా లాలలా లలలా లాలలా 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 లాలలా. దేశా మొదటి అడుగు అమ్మ వేలే ఊతగా, నీచా మొదటి పలుకు అమ్మ పేరే ఆదిగా, నాలో అణువు అణువు ఆలయంగా మారగా, నిత్యం కొలుచుకున్న అమ్మ రుణమే తీరగా, తోడుండగా నన్ను దీవించు కన్న ప్రేమ, కీడన్నది కనిపించేనా ఎన్నడైనా, సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు, బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటిపొట్టి పలుకుల ముద్దు మాటలే మాదల మాన్యాలు. ఎదగాలి ఇంతకు ఇంతై ఈ పసికూనా, ఏలాలి ఈ జగమంతా ఎప్పటికైనా, మహారాజులా జీవించాలి నుండు నూరేళ్ళు. చిన్ని తండ్రి నిన్ను చూడగా వెయ్యి కళ్ళైన సరిపోవురా, అన్ని కళ్ళు చూస్తుండగా నీకు దిష్టంత తగిలేనురా, అందుకే అమ్మ ఒడిలోనే దాగుండి పోరా. చిన్ని తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైన సరిపోవునా. ఏ చోట నిమిషం కూడా ఉండలేడు, చిన్నారి సిసింద్రిలా చిందు చూడు. పిలచినా పలకడు, వెతికినా దొరకడు, మా మధ్య మిలిచాడు ఆజాబిలి, ముంగిట్లో నిలిపాడు దీపావళి, నిలిచుండి కలకాలం ఈ సంబరం. చిన్ని తండ్రి నిన్ను చూడక వేయి కళ్ళైన సరిపోవురా.
ఇక్కడ వందనపు వాళ్ళ ఫ్యామిలీ అందరూ, అందరు జెంట్స్ అందరు నిలబడ్డారు.
అన్ని కళ్ళ.
ఒక ఒక్క కొంచెం సేపు ఒక ఫోటో ఇచ్చారనమాట.
ఆశీర్వదించి నూతన వస్త్రాలంకరణ పట్టు దోతులు, పట్టు పాంట్లు, పట్టు ఉత్తరాలు, పట్టు షేర్వాణీలు, పసుపు కుంకుమలు, వస్త్రకండ ప్రక్షాళనాభ్యమం సంప్రదతే నమః. అల్లుడిని, కూతురుని, మనవలని, మనవరాలని ఆశీర్వదించి చదివిస్తున్నటువంటి నూతన వస్త్రాలంకరణ పట్టు చీరలు, పసుపు కుంకుమలు, పట్టు దోతులు, పాయింట్ షర్ట్లు, పట్టు ఉత్తరాలు, పట్టు షేర్వాణీలు, వస్త్రకండ ప్రక్షాళనాభ్యమం సంప్రదతే నమః. పట్టు చీరలు, పసుపు కుంకుమలు, వస్త్రకండ ప్రక్షాళనాభ్యమం సంప్రదతే నమః. సూర్య గారు దంపతులు, సూర్య గారు, పద్మావతి గారు మనవాన్ని ఆశీర్వదించినటువంటి Suvarna కంఠాభరణములు అక్షర ప్రార్థన ప్రేమ సువర్చత రెండు అక్షతలు వేయండి. పురుష శరీంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతి.